పత్రికా సమావేశం వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, పత్రికా సోదరులకి, మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మరి నేను మాజీ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు కరెంట్ ఛార్జీ ధర్నా చేయటం చాలా హాస్యాస్పదం అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మరి విషయంలోకి వెళ్తే జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో ట్రూ అప్ ఛార్జీల పేరు మీద A P E R C electricity regulatory commission వారు రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండుకు గాను మూడు వేల కోట్లు, రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు గాను ఆరు వేల కోట్లు, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు గాను తొమ్మిది వేల కోట్లు ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. మరి వారు ఎలక్షన్కి భయపడి ఎన్నికల్లో వాళ్ళు ఎక్కడ ఇబ్బంది పడతారని చెప్పేసి ఇరవై మూడు ఇరవై నాలుగు జరగాల్సిన ఉత్తర్వుని వాయిదా వేసి చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ గారిది. మరి ఈరోజు మీరు మాట్లాడుతున్నారు ట్రూఅప్ ఛార్జీల పేరుతో పేదవాడి గుండెల్లో పోట్లు పొడిచింది మీరు కాదా, పేదవాడి నడ్డి విరిచింది మీరు కాదా అని చెప్పేసి ఈ సభాముఖంగా మిమ్మల్ని అడుగుతా ఉన్నాను. మీరు మీ గవర్నమెంట్లో తొమ్మిది సార్లు మీరు ఛార్జీలు పెంచారు. ఆ రోజు మీరు ప్రజాపక్షాన్ని నిలబడి ధర్నాలు చేస్తుంటే ఈరోజు ప్రజలందరూ మీ తరఫున ఉండేవాళ్ళని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మరి అదేవిధంగా అక్రమ కేసుల గురించి మాట్లాడడం జరిగింది పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు. ఏదైతే వైసీపీ కార్యకర్తల మీద పోలీసులను అడ్డు పెట్టుకొని అక్రమ కేసులు బనాయిస్తున్నాం అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, గడిచిన ఐదు సంవత్సరాల్లో సుమారు మూడు వందల రౌడీ షీట్లు, వంద సస్పెక్ట్ షీట్లు, వంద అక్రమ కేసులు పెట్టిన ఘనత ఏదైనా ఉందంటే అది పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ప్యానెల్కే సంబంధించింది ఈ సభాముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను. అయితే మా నాయకుడు జూలకంటి బ్రహ్మానంద రెడ్డి గారు కానివ్వండి, మా అధినాయకుడు చంద్రబాబు గారు కానివ్వండి, వాళ్ళు సంక్షేమం అభివృద్ధి బాట మీద ఉన్నారు కాబట్టే ఈరోజు మీ వైసీపీ కార్యకర్తలు ఎవరైనా సరే జైళ్ళలో మగ్గకుండా బయట ప్రశాంతంగా తిరుగు తిరుగుతున్నారని చెప్పేసి ఈ సభాముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మొన్న ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తారీఖున మా మైనార్టీ మా మైనార్టీల మీద పద్నాలుగు మంది మీద అక్రమ కేసులు పెట్టిన ఘనత మీది కాదా అని చెప్పేసి నేను చెప్తా ఉన్నాను. మా సోదరుడు బాబు మీద అయితేనేమి, రంజాన్లో బక్రీద్ నెలలో మేము నమాజులకు వెళ్లకుండా మమ్మల్ని ఇబ్బంది పెట్టిన ఘనత మీది కాదా అని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నాను. మరి అదేవిధంగా సంక్షేమం గురించి మాట్లాడడం జరిగింది. సంక్షేమం గురించి మాట్లాడుకుంటే మీరు చేసిన అశుద్ధి కడగాలంటే సుమారు కొన్ని సంవత్సరాలు పాటు పడుతుందన్నమాట. జగనన్న గుంతల రోడ్డు మార్చడానికి ఎనిమిది వందల కోట్ల రూపాయలు మా ప్రభుత్వం ఇచ్చిచ్చింది. అదేవిధంగా రైతు భరోసాల కింద పదహారు వందల కోట్లు మా ప్రభుత్వం ఇచ్చిచ్చింది. అదేవిధంగా కేంద్రం నుంచి రాజధానికి తెచ్చిన పెట్టుబడులు అయితేనేమి మీ కళ్ళకి కనబడలేదా అని చెప్పేసి నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా ఈరోజు. మరి అదేవిధంగా పింఛన్ మీరు పెంచిన ఎలక్షన్లో మీరు ఇచ్చిన తప్పుడు హామీ, వైసీపీ ప్రభుత్వం ఇచ్చినటువంటి తప్పుడు హామీని మీరు సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయలు చొప్పున పెంచుకుంటూ నాలుగు సంవత్సరాలు ఇచ్చారు. మేము మా నాయకుడు మా చంద్రబాబు, మా విజనరీ నాయకుడు చంద్రబాబు గారు జీవో పాస్ చేసిన రాత్రే ఏప్రిల్ నుంచి ఒకటో తారీఖు ముందరనే చెప్పిన మాట ప్రకారం పింఛన్ పంచిన ఘనత ఏదైనా ఉందంటే అది ఒక్క తెలుగుదేశం పార్టీ అని చెప్పి నేను సభాముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను. అయితే చివరిగా ఒక మాట, మీరు నేను ఒక మాట అనడం జరిగింది. నేనున్నప్పుడు నా హయాంలో ప్రతి సంక్షేమాన్ని అన్ని వర్గాల వారికి, అన్ని పార్టీల వారికి ఇచ్చానని చెప్పేసి మీరు చెప్పడం జరిగింది. ఒక్కసారి మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు మాచర్ల నియోజకవర్గంలో ప్రభుత్వ కార్యాలయాలన్నింటికి మీరు వెళ్ళండి, మీ సంతకం లేని ఏ అప్లికేషన్ కూడా ముందుకెళ్ళదని చెప్పేసి నేను సభాముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను. ప్రజలు అన్ని గమనించారు కాబట్టి మీకు మంచి స్థానం ఇచ్చారు, మీ ప్రభుత్వానికి సుముచిత స్థానం ఇచ్చారని చెప్పేసి సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. మీరు రావటం, ప్రశాంతంగా ఉన్న మాచర్లలో జనాల్ని గుంపు చేయటం, ఇక్కడ ఏదో అన్యాయం జరుగుతుంది, వైఎస్ఆర్సీపీ నాయకులందరూ ప్రశాంతంగా వారి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. దయచేసి మీరు కవ్వింపు చర్యలు చేయమాకండి, ప్రశాంతంగా ఉండండి, ప్రజలంతా గమనిస్తున్నారు అని సభాముఖాన్ని తెలియజేసుకుంటూ సెలవు చేసుకుంటున్నాను.